యుగ ధర్మం అనుసరించి పరమాత్మ కూడా తన వ్యూహాలు మార్చుకుంటారేమో. నడుస్తున్న కలియుగంలో సాక్షాత్తు శ్రీనివాసుడు తన పంథా కొత్తగా అమలు చేస్తున్నాడు. గరుడ వాహనం ఎక్కకుండా, చక్రాయుధం తిప్పకుండా భక్తి భావాన్ని విశ్వవ్యాప్తం చేస్తున్నాడు. తిరుమలను ఆక్రమించాలనుకున్న వారిని ఏ ఆయుధం లేకుండానే ప్రకృతిని ఆయుధంగా చేసుకుని విజయం సాధించాడు. అదే ఆ శ్రీనివాసుని మహత్యం. నమ్మిన భక్తుల మనోధైర్యం, ప్రకృతి శక్తులు, సమయతత్వం ఇవే ఆ శ్రీవారి ఆయుధాలయ్యాయి. తిరుమల కలియుగ వైకుంఠమైంది. బ్రహ్మోత్సవాల గురించి, వాటి విశిష్టత గురించి, అలాగే తిరుమలపై దాడి యత్నించిన వారి కథలను ఓసారి తెలుసుకుందాం. తిరుమల బ్రహ్మోత్సవాలు వైదిక ఆగమ సాంప్రదాయాలకు మూలమైనవే. పురాణ కథనం ప్రకారం మొదటి బ్రహ్మోత్సవాన్ని స్వయంగా చతుర్ముఖ బ్రహ్మ తానే శ్రీ వెంకటేశ్వరునికి ఆరాధనార్థం ఆచరించాడని చెబుతారు. అందుకే ఈ ఉత్సవానికి బ్రహ్మ ఆచరించిన ఉత్సవం అనే అర్థం కలిగింది. ఇది శ్రీవారి వార్షిక మహోత్సవంగా ప్రతి సంవత్సరం అశ్వాయుజ శుద్ధ పాండ్యమిన ప్రారంభమై నవరాత్రి తొమ్మిది రోజుల పాటు ఘనంగా జరుగుతుంది. వైఖానస ఆగమం ప్రకారం దేవాలయాలలో నిత్య కర్మలతో పాటు వార్షిక మహోత్సవాలు తప్పనిసరిగా జరపాలని ఆదేశించబడింది. యజ్ఞాలు, మహోత్సవాలు అన్నీ దేవత సంభావన కోసం, భక్తుల క్షేమం కోసం ఆదేశించబడ్డాయని ఋగ్వేద మంత్రాల్లో కూడా ప్రతిపాదన ఉంది. వరాహ పురాణం, వేమన సంహిత, వెంకటాచల మహాత్యం వంటి గ్రంథాలలో తిరుమల శ్రీవారి వైభవం వివరించబడింది. పద్మ పురాణంలో కూడా శ్రీ వెంకటేశ్వరుని బ్రహ్మోత్సవం వల్ల కలిగే ఫలితాలు వివరించబడ్డాయి. ఉత్సవాన్ని దర్శించిన వారికి పాప విమోచనం కలుగుతుంది, పుణ్యం పెరుగుతుంది. ప్రతి వాహన సేవలో దైవత్వం తాత్పర్యం వేరు. ఈ మహోత్సవం కేవలం ఆధ్యాత్మిక ఉత్సవమే కాకుండా విశ్వశాంతి కోసం నిర్వహించే ఒక వైదిక పురాణ సాంప్రదాయం. సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి ప్రారంభమయ్యే ఈ మహోత్సవం తిరుమల యాత్రికులకే కాదు, సమస్త లోకానికి శుభసూచకం. ధ్వజారోహణతో ఆరంభమై రథోత్సవం, గరుడ సేవ, చంద్రమౌళీశ్వర వాహనం, అశ్వవాహనం, చివరిగా చక్ర స్నానం వరకు తొమ్మిది రోజుల వైభవం. ఇది కేవలం పండుగ కాదు, భక్తి, భవిష్యత్తు, ధర్మ పరిరక్షణకు చిహ్నం. శ్రీవారి గర్భాలయంలో ప్రతిరోజు వెలిగేది ఒకే జ్యోతి, అఖిలాండకర్త యొక్క కరుణ జ్యోతి.
నవరత్న హారాలతో, వజ్ర కిరీటాలతో బంగారు గోపురాల కింద కూర్చున్న ఆయన భక్తుల మొరలను ఆలకిస్తూ ఉంటాడు. విజయనగర రాజుల నుండి సామాన్యుల వరకు అందరూ ఒకే స్వరంలో చెప్పింది నాహం కర్త హరిం కర్త. అందుకే విజయాలు, సంపదలు, దాన ధర్మాలు అన్నీ శ్రీవారి పాదాలకు సమర్పించబడ్డాయి. Portuguese governor Martin Afonso Tirumala సంపదలపై కన్నేశాడు. నౌకాదళం, కాల్బలం, అశ్వబలం సిద్ధం చేశాడు. కానీ సముద్రమే స్వామి సంకల్పానికి కట్టుబడింది. తుపాను విరుచుకుపడి దండును చిత్తు చేసింది. అది సహజ విపత్తా లేదా అఖిలాండకర్త వ్యూహమా? భక్తులు నమ్మినది ఒక్కటే, స్వామి చక్రం తిప్పకపోయినా ప్రకృతిని కదిలించాడు. కమల్ అనే అధికారి తిరుమలపై దాడి చేశాడు. వెంకటప్ప మహారాజు గజేంద్రుని కథను గుర్తు చేసుకుంటూ ప్రార్థించాడు. ఆ క్షణమే కమల్ అధిరోహించిన ఏనుగు ఉన్మత్తమై యజమానునినే నేల కొరిగించింది. గజేంద్రుని గత జన్మ రుణం తీర్చినట్టే ఈ దివ్య సంఘటన చోటు చేసుకుంది. మరాఠా దండు దూసుకొచ్చి అప్పుడు సైన్యం కాదు, ఆలయ పన్ను వసూలుదారు శ్రీనివాసాచారి ముందుకొచ్చాడు. ఓం నమో వెంకటేశాయ నామం నా సైన్యం అని ప్రాణం పెట్టాడు. యుద్ధ విద్య లేని వాడే యోధుడై శత్రువులపై గెలిచాడు. ఈ కథ చెబుతున్నది ఒక్కటే, భక్తినామమే మహాస్త్రం. విజయనగర రామదేవరాయుడు వజ్ర కిరీటంపై కన్నేశాడు. రాతి విగ్రహానికి ఎందుకు కిరీటం అన్న దుర్మతి అతన్ని చిత్తు చేసింది. మధ్యలోనే రహస్య వ్యాధి కబళించింది. అన్నమయ్య పాడినట్లు భక్తికి దేవుడు సాక్షాత్కారమవుతాడు. గోల్కొండ అధికారి అలీ తిరుమలపై దాడి చేయాలని బయలుదేరాడు. వరాహస్వామి రూపాన్ని చూసి వెనుతిరిగాడు. ఆ స్థలమే ఈరోజు అలిపిరి. అక్కడి నుండి మొదలవుతుంది భక్తుల యాత్ర. అది కేవలం భౌతిక మెట్టు కాదు, అహంకారాన్ని దాటి భక్తిలోకి అడుగుపెట్టే తొలి మెట్టు. దోపిడి ముఠాలను ఒకేసారి ఎదుర్కోలేదు శ్రీహరి. మోహినిలా వారిని మోహపరిచాడు. ఒకరి గొయ్యి ఒకరు తవ్వుకునేలా గుత్తెదారి ఆలోచన వారిలో నాటాడు. చివరికి ఆలయ పాలన భక్తులు చేతుల్లోకి తిరిగి వచ్చింది. యుద్ధాలు జరిగాయి, సామ్రాజ్యాలు కూలాయి, సుల్తానులు, ఆంగ్లేయులు వెళ్ళిపోయారు. కానీ బ్రహ్మోత్సవాలు మాత్రం నిలిచిపోయాయి. ప్రతి సంవత్సరం మళ్లీ మళ్లీ భక్తి తరంగాలను రగిలిస్తూనే ఉన్నాయి. ధ్వజారోహణం, భక్తి జెండా ఎగురడం, గరుడ సేవ, సర్వలోకాల రక్షణ, రథోత్సవం, ధర్మరథాన్ని ముందుకు నడిపించటం, చక్రస్నానం, దుష్టుల శక్తుల నివారణ, జగత్తు శాంతి. ఇది కేవలం ఆలయోత్సవం కాదు, భక్తి చరిత్ర, దివ్య భవిష్యత్తు. కలియుగ వైకుంఠం తిరుమల. అక్కడ జరిగే బ్రహ్మోత్సవాలు ధర్మం నిలిచిన సాక్ష్యం. ప్రకృతి సమయం, భక్తి నామం, ఇవన్నీ కలిపి స్వామి వ్యూహం. ఈ బ్రహ్మోత్సవాల రోజుల్లో ఒక్కసారైనా స్వామిని దర్శించడం అంటే శాశ్వత కరుణ స్నానమే.